Welcome to Nandyal news nine. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ఎస్బీఐ కాలనీ నుండి ఎన్జీఓస్ కాలనీ రహదారి ఆధ్వాన స్థితిలో నానా అవస్థలు పడుతున్న విద్యార్థులు, వాహనదారులు పట్టించుకోని అధికారులు. నంద్యాల ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మద్యం కేసులో పట్టుబడిన వాహనాలకు వేలంపాటలో హోరాహోరీగా పోటీ. సై అంటే సై అనే రీతిలో కొనసాగిన వేలంపాట. ఆళ్లగడ్డలో ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా నకిలీ మద్యం అరికట్టేందుకు చర్యలు, ఎక్సైజ్ సీఐ విజయ్ కుమార్ వెల్లడి. తిరుమల ఏడుకొండలపైన ఏడడుగుల మహిళ శ్రీలంకకు చెందిన నెట్ బాల్ క్రీడాకారిణి ఆలయంలోని ఇతర భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా. నంద్యాలలో భారీ వర్షాలకు నష్టపోయిన పంట రైతులు ఆన్లైన్లో నమోదు చేసుకోండి, వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు. నంద్యాల ఎస్జీఎఫ్ నంద్యాల డివిజన్ స్థాయి బాలుర ఆటల పోటీల ఎంపిక పోటీలను ప్రారంభించిన ఎండి ఫిరోజ్. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఏర్పాట్లు, అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం. శ్రీశైలంలో పన్నెండు అడుగుల కొండ చిలువ హల్చల్, పరుగులు తీసిన భక్తులు, స్పందించిన అటవీ శాఖ అధికారులు, ఊపిరి పీల్చుకున్న భక్తులు. కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ పార్టీ తరపున ప్రశ్నిస్తే తమపై కేసులు పెడుతున్నారని వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల వెల్లడి. శ్రీశైలం మహాక్షేత్రంలో వర్షాలు, పాతాళగంగ వద్ద కొండ చర్యలు విరిగిపడటంతో తప్పిన పెను ప్రమాదం, స్పందించిన అధికారులు.
Ambika beauty aroma clinic, aerobic ladies gym and spa clinic ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో Chaitanya herbal science technology school నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు ఐదు కేజీల బరువు తగ్గించబడును.
అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత. గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika beauty and aroma clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna degree college main road, upstate, Syndicate bank పక్కన.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.